అరటి సాగులో దిగుబడులు ఆశించినంత మేర లేకపోవటానికి ముఖ్య కారణం చీడపీడలు ఈ తోటలకు పురుగుల బెడద అంతగా లేనప్పటికీ శిలీంద్రపు బూజు తెగుళ్ల బెడద ఎక్కువ ముఖ్యంగా పనామా సిగటోక ఆకుమచ్చ దుంపకుళ్ళు తెగుళ్ళు పట్టి పీడిస్తుంటాయి వీటి వల్ల చెట్లు క్షీణించి గెల దిగుబడి కాయ నాణ్యత తగ్గిపోతుంది ఒక్కోసారి చెట్లు చనిపోయే ప్రమాదం కూడా ఉంది వీటిని అధిగమించే మార్గాలు నివారణకు సకాలంలో చేపట్టాల్సిన సస్యరక్షణ చర్యల గురించి తెలియచేస్తున్నారు శాస్త్రవేత్త డాక్టర్ సుధా జాకబ్ ఉద్యానవన పంటల్లో ప్రధానమైంది అరటి సంవత్సరం పొడవునా నాటే అవకాశం ఉన్నప్పటికీ ఏప్రిల్ నుంచి ఆగస్టు మధ్యకాలంలో ఎక్కువగా నాటుతారు అరటికి నీటి అవసరం ఎక్కువ మొక్కలు పెరిగిన తరువాత తోట మొత్తం నీడ వాతావరణం ఉంటుంది కనుక తోటలో మైక్రోక్లైమేట్ ఏర్పడుతుంది ఇది భూమిలో శిలీంధ్రాల అభివృద్ధికి తోడ్పడుతుంది మొక్కలు ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడు వీటి దాడి ఉండనప్పటికీ ప్రతికూల వాతావరణం నీటి ఎద్దడి పరిస్థితులతో మొక్కలు ఒత్తిడికి గురైనప్పుడు అరటి మొక్కలు సులభంగా తెగుళ్లకు లొంగిపోతాయి అరటి తోటలను ఆశించే తెగుళ్లలో అతి ప్రమాదకరమైంది పనామా తెగులు ఈ తెగులు విత్తన పిలకల ద్వారా మట్టి ద్వారా వ్యాపిస్తుంది తెగులు ఆశించిన మొక్కల ఆకులు కింది నుంచి పసుపు వర్ణంలోకి మారి ఎండిపోయి ఆకు తొడిమ వద్ద విరిగి కాండం వెంట వ్రేలాడుతుంటాయి అలాగే భూమి దగ్గరగా కాండంపై నిలువుగా పగులు ఏర్పడుతుంది ఈ తెగులును రసాయనాల ద్వారా నివారించడం సాధ్యం కాదు కాబట్టి ఈ తెగులును తట్టుకునే రకాలను ఎన్నుకుని సాగు చెయ్యాలి పనామ తెగులు కొన్ని ప్రాంతాల్లో ఉండి ఇది ఎక్కువగా నష్టం కలిగి చేస్తూ ఉంది ఈ తెగులు వచ్చినప్పుడు ఆకులు పసుపు రంగులోకి మారిపోయి కిందకి వాలిపోతూ ఉంటాయి కాండం మొదలు పగిలిపోతుంది కింద దుంపని మనం గమనించినట్టయితే మనకి ఈ గోధుమ రంగులో ఉన్నటువంటి మనకి సారలు మనకి దుంపలో కనబడతా ఉంటాయి అన్నమాట కాబట్టి ఈ తెగులు వచ్చినప్పుడు తెగులు ఆశించినటువంటి మొక్కలు తీసి నాశనం చేయాలి మనం ఈ తెగులు తట్టుకునేటువంటి రకాలనే మనం సాగు చేసుకోవాల్సినటువంటి అవకాశం అవసరం ఉంది ముఖ్యంగా కర్పూరు చక్రకేళి ఈ తెగుల్ని తట్టుకుంటుంది కనుక ఈ తెగులు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ కర్పూర చక్రికేళ్ళని మనం సాగు చేసుకున్నట్టయితే మనం మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది తెగులు రాకుండా మన పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది అరటిని తీవ్రంగా నష్టపరిచే మరో తెగులు దుంపకుళ్ళు మొక్కల మొదల్లో కుళ్ళు మచ్చలు ఏర్పడి క్రమేపీ దుంప కుళ్ళిపోతుంది కొత్తగా నాటిన పిలకల్లో చిన్న మొక్కలలో మవ్వు ఆకు కూడా కుళ్ళి మొక్క చనిపోతుంది పెద్ద మొక్కలలో కాండంపై నిలువుగా పగుళ్లు ఏర్పడతాయి దుంప పైభాగం వాసన వస్తుంది దుంపకుళ్ళు తెగులు అనేది కూడా ఎక్కువగా వస్తూ ఉంది ఈ తెగులు వచ్చినప్పుడు కూడా మనకి ఆకులు పసుపు రంగులోకి మారుతూ ఉంటాయి తర్వాత కిందకి ఆకులన్నీ కూడా వాలిపోతూ ఉంటాయి కాండం మొదళ్ళు మనకి పగిలిపోతూ ఉంటుంది మనం తీసి చూసినప్పుడు కింద దుంప అనేది పూర్తిగా కుళ్ళిపోయినట్లు ఉంటుంది అనమాట యాజమాన్య చర్యలుగా మనం ముఖ్యంగా ఈ బ్లీచింగ్ పౌడర్ ఒక ఇరవై ఐదు గ్రాము లీటర్ నీళ్ళు కలిపి మొక్క మొదల్లో చుట్టూ మనం పోయాల్సినటువంటి అవసరం ఉంటుంది తప్పనిసరిగా మనం పిలక వేసుకునేటప్పుడే విత్తన శుద్ధి అనేది అంటే ఒక ఐదు గ్రాములు ఈ కాపరాక్సి క్లోరైడు లీటర్ నీళ్ళకి తర్వాత రెండు పాయింట్ ఐదు మిల్లీ లీటర్లు మోనోక్రోటోఫాస్ లీటర్ నీళ్ళు కలిపి దాంట్లో పదిహేను నిమిషాలు ఈ పిలకలు మనం ఉంచి నాటుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది దాని ద్వారా మనం కొంత ఈ పిలకల ద్వారా వ్యాపించేటువంటి తెగులుని నివారించుకోవచ్చు తర్వాత మురుగునీటి పారుదలు కూడా మనకి పొలంలో బాగా ఉండేటట్టు మనం చూసుకోవాలి ఎక్కడైతే మురుగునీటి పారుదల సరిగా ఉండదో నీళ్ళు ఎక్కువగా నిలుస్తూ ఉంటాయో ఆ ప్రాంతాల్లో ఈ తెగుళ్ళ ఉదురితే ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది అరటిలో గెలలు ఈనిన తరువాత ఎక్కువగా ఆశించే తెగులు సిగటోక ఆకుమచ్చ తెగులు బూజు జాతి శిలీంధ్రం వలన వచ్చే ఈ తెగులు అన్ని కాలాల్లోనూ పంటను ఆశిస్తుంది ముఖ్యంగా జూలై నుండి నవంబర్ నెలల్లో ఈ తెగులు ఉధృతి అధికంగా ఉంటుంది ఎక్కువగా పెద్ద పచ్చారటి పొట్టి పచ్చారటి తెల్ల చక్కెరకేళ్లి రకాలు ఈ తెగులకు గురవుతుంటాయి ఆకులపై మొట్టమొదట చిన్న పసుపు రంగు మచ్చలు ఏర్పడతాయి క్రమేపీ అవి పెరిగి పెద్దవై మధ్యలో బూడిద రంగు కలిగి ఉంటాయి ఈ మచ్చలు గోధుమ రంగులోకి మారి ఒకదానితో ఒకటి కలిసిపోతాయి దీనివల్ల ఆకులు ఎండిపోయి మొక్కలు క్షీణిస్తాయి కూడా మనకి ఎక్కువగా మొక్కలు రాశించి నష్టం కలిగి చేస్తూ ఉంటుంది సెకటోగా ఆకుమచ్చ తెగులు వచ్చినప్పుడు దీన్ని నివారించుకోవడానికి మనం పైపాటుగా ప్రోపికోనజోలు అయినటువంటి మందును కానీ మ్యాంకోజిబ్ అనేటువంటి మందును కానీ నీళ్ళలో కలిపి మనం పైపాటుగా పిచ్చికార్ చేసుకున్నట్టయితే ఈ తెగులు యొక్క ఉధృతిని చాలా వరకు మనం నివారించుకోవచ్చు తర్వాత ముఖ్యంగా చాలా తోటల్లో పొటాషియం యొక్క లోపం వస్తూ వలన కూడా ఆకులు పూర్తిగా ఎండిపోతూ ఉంటాయి పొటాష్ యొక్క ధాతు లోపం వచ్చినప్పుడు మనకి ఆకు కొసలు మాడిపోతూ ఉంటాయి ఆకులు పూర్తిగా ఎండిపోయి కూడా ఉంటాయి కనుక దీన్ని మనం గుర్తించి పొటాష్ మన ఎరువుని మనం సరైనటువంటి సమయంలో మొక్కకి అవసరమైనటువంటి మోతాదులో సిఫార్సు చేసిన మేరకు మనం తప్పనిసరిగా వేసుకోవాల్సినటువంటి అవసరత ఉందన్నమాట